ఓం శ్రీ పరమాత్మనే నమః. మార్కండేయ మహర్షితో యుధిష్ఠిరుడు ఈ కల్పాంతాలలో సృష్టి ప్రళయము ఆరంభము జరిగినప్పుడు పరమాత్మ ఏ రూపములో ఉంటాడు? ఈ సృష్టి వినాశనము అయినప్పుడు మీరే తనని చూసి ఉంటారు. తరువాత ఈ నర్మదా నదికి అన్ని పేర్లు ఎందుకు వచ్చాయి, వాటిని వివరించండి అని అడిగినప్పుడు మార్కండేయ మహర్షి ఇలా అంటూ ఉన్నాడు. సృష్టి ప్రళయం జరిగినప్పుడు పరమాత్మ ఆ జలములలో మయూరము, కూర్మము, పుర, కౌశిక, మత్స్య, ద్వివిదుడు, వరాహము, వైష్ణవము మొదలగు రూపల రూపాలలో నేను దర్శించి తిని. అతను ఒక్కొక్క కల్పములో ఒక్కొక్క రూపములో దర్శనమిచ్చాడు. సృష్టి రచన కూడా ఒక్కో కల్పములో ఒక్కో విధంగా ఉంటుంది. ఒకసారి ఆ పరం పరమాత్మ ఓంకారాన్ని సృష్టించి అందులోంచి ద్విజుడును, ఆయన ద్వారా గాయత్రిని, అప్పుడు ఐదు అంశాలతో కూడిన విశ్వము సృష్టించబడింది. మరొకసారి ఆ పరమాత్మ శరీరము నుండి ఒక అండాకారము వచ్చి అది పగిలిన తరువాత చతుర్ముఖుడైన బ్రహ్మ, ఆ చతుర్ముఖ బ్రహ్మ ద్వారా తేమతో పుట్టినవి, గుడ్డుతో పుట్టినవి, పిండముతో పుట్టినవి మొదలగు సృష్టిని సృష్టించడం జరిగింది. ఈ విధంగా సృష్టి రచన ఒకసారి జరిగింది. ఇంకోసారి నీలలోహితుడైన పరమేశ్వరుడు పన్నెండు సూర్యులు గల తేజముతో పర్వతాలను, అడవులను, భూమిని, సముద్ర జలములను కాలరూపములో కాల్చివేసి మరలా తనే ఒక పెద్ద మేఘముగా మారి ఈ భూమిని నీటితో నింపెను. ఆ సముద్ర జలాలలో పరమేశ్వరుడు నెమలి రూపములో ఆ నీటిని విస్తారముగా కదిలించెను. నీటిని కదిలించడం వల్ల అందులోంచి భౌతిక రూపము కలిగిన సృష్టి జరిగినది. ఇలా పరమేశ్వరుడు సృష్టిని సృష్టి సృష్టించెను అని పలుకుతూ నర్మదా నది సృష్టి ఆరంభములోను ప్రళయములోను ఎప్పుడూ ఉంటుంది. ఇది ఆశ్చర్యకరమైన విషయము. పరమేశ్వరుడు ఆమెను సృష్టి ఆరంభములో ప్రవహింపజేసి సృష్టి ప్రళయములో సముద్ర జలములలోనే తనకి ఆశ్రయమిచ్చెను. ఆమె ఆ సముద్ర జలములలో ఎవ్వరూ లేని సమయంలో కూడా సంచరించెను. నేను ఈ వింతను చూసి తిని అని ఆ మార్కండేయ మహర్షి యుధిష్ఠిరునితో పలికెను. యుధిష్ఠిరుడు ఆమెకు అనేక పేర్లు ఉండడానికి కారణం ఏమిటి అని పలికెను. అప్పుడు ఆయన ఆమె శివుని యొక్క త్రిశూలము నుండి జారినది కాన ఆమెకు సోనా అనే పేరు వచ్చినది. ఆమె పరిమాణములో చాలా పెద్దది, అన్ని పాపాలను నశింపజేసేది. ఆమె అతి వేగముతో ప్రవహించేది. అందువల్ల ఆమెకు మహతి అని పేరు పెట్టిరి.
ఆమె అద్భుతమైన అందమైన రసజలాలు కలది. అందుకే ఆమెని సురస అని పిలుస్తారు. ఆమె సమస్త భూ భయముల నుండి ఆమె సమస్త భయముల నుండి రక్షిస్తుంది. అందుకే ఆమెను కృపగా పిలుస్తారు. ఆమెను మందాకినిగా, ఆమె దివ్య మందార పుష్పాలతో అలంకరించబడి ఉంటుంది. అందుకే ఆమెను మందాకినిగా పిలుస్తారు. ఆమె అనేక పర్వతాలను చీల్చుకొని మహాసముద్రం వైపు గొప్ప ధ్వని చేస్తూ ప్రవహిస్తుంది. అందుకే ఆమెను విమల అని పిలుస్తారు. ఆమె ప్రవహించినప్పుడు సూర్యచంద్రుల కిరణాల వలె విశ్వమంతా ఆనందిస్తుంది. అందుకే ఆమెను కరాభ అని పిలిచెదరు. ఆమె చల్లని చూపులతో సమస్త లోకాలను ఆనందింపజేస్తుంది. అందుకే ఆమెను రంజన అని పిలుస్తారు. ఆమెలోకి ఆమె ప్రవహించినప్పుడు ఆమె తనలోకి చేరుకున్న గడ్డి, లతలు, కంచెలు, జీవులు, పక్షులు అన్నింటినీ స్వర్గానికి తీసుకెళ్తుంది. అందుకే ఆమెను వాయువాహిని అని పిలుస్తారు. ఈ విధముగా అనేక పేర్లతో ఆమె పిలువబడుతుంది. ఆమె ప్రవాహము భూమిని, పర్వతములను చీల్చుకుంటూ కొండలు, వాగులు, వంకలు కలుపుకుంటూ ఆమె ప్రవహిస్తుంది. ఆ తల్లి రథసప్తమి రోజు భూమిపైకి వచ్చింది. స్వయంగా పరమేశ్వరుని నుండి వచ్చినది. పరమేశ్వరుని ద్వారా అనేక వరములు పొంది ఉన్నది. ఈ సమస్త జీవ కళ్యాణం కోసము ఆమె స్వయముగా పరమేశ్వరునిని తన తీరముల వెంట నివసించినట్లు చేసుకున్నది. పరమేశ్వరుడు ఆమెకు తను ప్రయాణించినప్పుడు, ప్రవహించినప్పుడు తనలో ఉన్న ప్రతి రాయిలోనూ నేనే స్వయముగా ఉంటానని వరమిచ్చెను. అందువల్ల ఆ నదిలో ప్రవహించే ప్రతి రాయిని నర్మదేశ్వరుడుగా పిలుస్తారు. ఆ రాయిని మనము ప్రాణ ప్రతిష్ఠ లేకుండా పూజ చేసుకోవచ్చును. ఆ పరమశివుడే స్వయంగా ప్రతిష్ఠితమై ఉంటాడు. ఆమె భూమిపైకి వింధ్యా పర్వతముల నుండి, అమరకంటకు నుండి మొదలై మహాసాగరం, రత్నాసాగరం వరకు ప్రయాణిస్తుంది. పదమూడు వందల పన్నెండు కిలోమీటర్లు ప్రయాణించి సముద్రములో కలుస్తుంది. ఈ విధముగా ఆ నర్మదా నది సకల జనులకు మోక్షదాయిని అయి నిలిచి ఉన్నది. ఈశ్వరుని వరముల మేరకు ఆ తల్లి తీరము వెంబడి దేవి దేవతలు, నాగులు, కిన్నరులు, యక్షులు, దానవులు, ఋషులు, సాత్వికులు, పురుషులు అందరూ వేల సంవత్సరాలుగా తపస్సు చేస్తూ ఉన్నారు. అందువలన అక్కడ కొన్ని కోట్ల తీర్థాలు, గుడులు, గోపురాలు నిర్మించబడ్డాయి. ఆ నదీ తీరము వెంట పరిక్రమ చేస్తూ ఆ గుళ్ళు, గోపురాలు, తీర్థాలను ఎవరైతే దర్శించుకుంటారో వారికి అన్ని జన్మలలో ఉన్న పాపాలన్నీ తొలగి సకల పుణ్యాలు కలిగి నిస్సందేహముగా రుద్రలోకానికి వెళ్తారు అని మార్కండేయ మహర్షి యుధిష్ఠిరునితో పలికెను. ఆ మాటలు విని యుధిష్ఠిరుడు కూడా ఆ తీర్థాలన్నీ దర్శించుటకు, ఆ నర్మదా నది యొక్క పరిక్రమ చేయుటకు ఉపక్రమించెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్. రాధే కృష్ణ.